శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. మామూలుగా శనివారము నాడు ఇంటికి తేకూడని వస్తువులు ఏమిటి అనేటువంటిది ప్రశ్న. ఇంటికి ఏవి తెచ్చుకోకూడదు అని. మామూలుగా ఇంటికి శనివారము నాడు మామూలుగా ఏ వారానికి ఆ యొక్క గ్రహం ఆధిపత్యము అనేటువంటి చెప్తూ ఉంటాం సహజంగా. సోమవారానికి చంద్రుడు, అలాగే మంగళవారానికి కుజుడు, ఇట్లా చెప్తాం. శనివారానికి శని ఆధిపత్యము అనేటువంటిది ఉంటుంది. శని అనంగానే శనైశ్వరుడి యొక్క ప్రభావము అందరికీ తెలుసు. అయితే ఇంటికి తెచ్చుకోకూడని వస్తువులు ఏమిటి అన్నప్పుడు శనివారము చాలామంది శని ఆదివారాలు కదా అని మనం షాపింగ్ పోయి కొనొచ్చు చెయ్యొచ్చు అనేటువంటి అభిప్రాయంతో ఏదో కొనాలి అని వెళతారు. ఏమేమి కొనకూడదు శనివారం? ఐరన్కు సంబంధించినటువంటివి ఏవి కొనరాదు. అంటే కుక్కర్లు ఐరనే కదా, అలాగే దోశ పెనాలు ఇలాంటివి, ఇంకా ఏవో ఉంటాయి కొన్ని చాకులు, ఈ కత్తెరలు, ఇంటికి కావాల్సినటువంటి వస్తువుల్లో సహజంగా పోయి తీసుకోవాలి అనేటువంటి ధోరణితో అనుకుంటూ ఉంటారు. కొన్ని కొన్ని పెద్ద పెద్ద షోరూముల్లోనూ లేకపోతే మనకు తక్కువ పడతాయి కదా, ఇంట్లో స్టాండ్స్ పెట్టుకోవాలి అని స్టీల్వి, ఐరన్ కూడా స్టీల్ ఇదే కదా అంతా, స్టీల్ స్టాండ్లు అట్లాంటివి కొనటము, ఇట్లాంటివి ఏవో చేస్తూ ఉంటారు. అంతేకాకుండా నూనె ఇవన్నీ కూడా కొనరాదు, నూనె కొనరాదు, చీపుర్లు శనివారం నాడు కొనరాదు. మామూలుగా ఇంటికి కావాల్సినటువంటి వస్తువులే అయినా అవి కొనడం అనేటువంటిది అంత శ్రేయోదాయకమైనటువంటి ఇది కాదు. ఇంకా మామూలుగా మిగతావి కొన్ని కొన్ని కొనుక్కోవచ్చు, పప్పుధాన్యాలు ఇవి కొనుక్కోవచ్చు. కానీ శనివారం నాడు అనేటప్పటికీ ఐరన్తో కూడినటువంటివి ఏవో కత్తిపీటలని, చాకులని, కత్తెరలు అని, ఇంకా స్టీల్వి ఏవో కొంచెం అన్నీ మనము ఈ పాత్ర సామాన్లన్నీ పెట్టుకునేటువంటివి కానీ, లేదా పాత్ర సామాన్ల గిన్నెలే కొన్ని కొనాలి అని అనుకుంటే కానీ, లేదా కంచాలు, మనం తినేటువంటి కంచాలు కూడా శని శనివారం నాడు కొనరాదు ఎప్పుడూ కూడా. ఇవన్నీ కూడా కొంచెము అనుకూలం చూసుకొనేసి మంచి తిథి చూసుకొని ప్రతి వస్తువు కొనేటప్పుడు ఈరోజు వారం ఏమిటి, వర్జ్యం ఏమిటి, తిథి ఏమిటి, నక్షత్రం ఏమిటి అని ఒక్కసారి చూసుకొని కనుక మనం తీసుకున్నామంటే మనకు ఇల్లు శ్రేయోదాయకముగా మన జీవితం ముందుకు నడవటానికి చాలా ఉపయోగపడుతుంది. ఇంకా కొంతమంది చెప్పులు కొనటము, శని ఆదివారాలు అయితే మేలు అనే ఉద్దేశంతో చెప్పులు కొనుక్కోవటం, ఈ ఇట్లాంటివన్నీ ఏవో చేస్తూ ఉంటారు కొంచెం. ఇవేవి కొనరాదు. చెప్పులు కూడా కొనడం కూడా అంత మంచి పద్ధతి కాదు. ఇంకా మాట్లాడితే నిజానికి శనివారము నాడు కొత్త వస్త్రాలు కొనుక్కోవడం కూడా అంత యోగం కాదు. శనివారం నాడు వస్త్రాలు మనం అంటే మనం కొత్త గుడ్డలు కొనాలి అని చూస్తాం. పడేయటము కూడా శనివారం నాడు పడేయవచ్చును. ఇంట్లో ఉండేటువంటివి తీసి పడేస్తే అక్కడికి వెళ్ళి మామూలుగా తీసేయచ్చు పాత బట్టలు. కానీ కొత్తవి కొనటం శనివారం అనేటువంటిది అది అంత ఇది కాదు, యోగదాయకము కాదు. బుధవారము, ఏ గురువారము, లేదు ఆదివారం కొనవచ్చు, ఇలా సోమవారం కొనవచ్చును కొనేటువంటివి. అంతేగాని ఇలా శనివారం నాడు కొనటం అనేటువంటిది కొనకూడని వస్తువులు అంటే ఇలా చాలా ఉన్నాయి ఇలాంటివన్నీ కూడా. ఈ ప్లాస్టిక్ సామాన్లు కూడా ఉంటాయి కొన్ని, అవి కూడా కొనడం అంత యోగవంతమైనటువంటి విషయం కాదు. ప్లాస్టిక్ కదా, ఐరన్ అంటే పర్వాలేదు కదా, ప్లాస్టిక్ దేముంది అని అనుకోవచ్చు. కానీ ప్లాస్టిక్ సామాన్లు కూడా కొనటము అంత శ్రేయోదాయకం కాదు. అది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ అనేక రకాలు ఉంటాయి. పొద్దున్న లేస్తే మనము ఏవో చిన్న చిన్నవే తెలిసో తెలియకో చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటాం అంతే. అవి తెలియక చేసేటువంటివే మనకు ప్రతిబంధకాలై కూర్చుంటాయి. అందుకని ఇవన్నీ శనివారము నాడు కొనకుండా మిగతా వారాలు కూడా అష్టమి నవమి అని కాకుండా ఏకాదశి రోజు కూడా కాకుండా ఏ త్రయోదశో లేకపోతే పంచమి సప్తమి ఇలాంటి తిథులు ఉంటాయి. మంచి తిథులు గురువారము కానీ బుధవారము కానీ ఆదివారము కానీ చూసుకుని ముందే కావాల్సినటువంటివి తెచ్చిపెట్టుకుని ఒకరోజు ఒక అనుకూలం చూసుకొని తెచ్చుకుంటే మీకు మేలు జరుగుతుంది గాక. ఇవన్నీ పాటించి చూడండి, మీకే తెలుస్తుంది. చిన్న చిన్నవే మనము పాటిస్తే రేపు భవిష్యత్తులో మనకు చాలా మేలు జరిగే అవకాశం తప్పనిసరి. ఇప్పుడు పిల్లలు స్కూలుకు వెళ్ళాలి, తెల్లవారితే షూస్ వాళ్ళు వేసుకునే వెళ్ళాలి, వేసుకోకపోతే అక్కడ టీచర్లు ఏదో తిడతారు, ఒక పనిష్మెంట్ ఇస్తారు అన్నప్పుడు సరే, తప్పనిసరి అన్నప్పుడు కొన్నాక షూస్ కానీ పిల్లలకు కావలసినటువంటి గుడ్డలు కానీ కొంటే ఏమవుతుంది అంటే, అలా కొన్న తర్వాత మనము పసుపు చేతితో ముట్టుకొని తర్వాత అలా బట్టలను తాకితే వాటిని కానీ దేనికి కానీ అలా తాకాము అంటే దాని యొక్క దోషం పోతుంది కాక కొంచెం అలా చెయ్యాలి. అలా చేసుకుంటే మంచిదే, మేలు జరగ. అందుకే కొత్త బట్టలు కట్టుకునేటప్పుడు కాస్త కుంకుమ దానికి అలా కాస్త పెట్టి కట్టుకోవడం అనేటువంటి జరుగుతుంది లక్షణకరముగా. అది గమనించాలి. ఈ రోజుల్లో ఏముంది, అక్కడే షాపుల్లో వేసుకొని చూసుకొని సరిపోయిందా లేదా అనుకొని తెచ్చుకొని వేసుకొని తిరుగుతుంటారు. కుంకుమ పెట్టిన తర్వాత కానీ వేసుకోకూడదు కొత్త బట్టలు ఎప్పుడూ కూడా. కుంకుమ పెడితే ఏమవుతుంది అంటే అంతకుముందు దాన్ని ఎవరెవరో వేసుకుని చూసి చెంది అంతా ఉంటారు, ఎవరెవరి చేతుల్లోనో తాకి వచ్చి ఉంటాయి. మరి కొత్తది తేంగానే ఉతికి ఆరేసుకొని తర్వాత మనం వేసుకోకూడదు. కొత్తది కొత్త బట్టను ఎప్పుడూ కూడా ఉతకరాదు. అయితే దాన్ని కాస్త కుంకుమ పెట్టి ఎప్పుడైతే వేసుకుంటామో అది లక్షణకరముగా మారిపోతుంది గాక, అది శ్రేయోదాయకముగా ఉంటుంది గాక. ఇది శనివారము నాడు మనము మామూలుగా పాటించవలసినటువంటి పద్ధతి అని తెలియజేస్తూ జయోస్తు.